Hi friends, welcome to Durga's Corner Telugu. మనము ఏదైనా ఊరెళ్ళినప్పుడు ఇంటి తలుపులు మూసేసి వెళ్తాం కదండి, ఇంట్లో ముక్కోసన వస్తుంది. అప్పుడే కాకుండా వర్షాకాలం కూడా మన ఇల్లు వర్షానికి ఇల్లంతా ముక్కోసన వస్తుందండి. షెల్ఫ్లో కానీ బాత్రూంలో కానీ బాగా ముక్కోసన వస్తుంది. ఆ స్మెల్ రాకుండా మన ఇల్లు ఎప్పుడూ మంచి స్మెల్తో ఉండాలంటే ఈ చిన్న చిట్కాని మనం చేస్తే ఇల్లు ఎప్పుడు మంచి స్మెల్గా వచ్చేలా చేస్తుందండి. అది ఏ విధంగా చేయాలి ఈరోజు వీడియో చూద్దాం. ఇలా మంచిగా స్మెల్ వచ్చే సాంబ్రాణి కడ్డీలు తీసుకోవాలండి. ఈ సాంబ్రాణి కడ్డీల పైన ఉన్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో గంధ పొడి అండి, మనం దేవుడికి ఉపయోగిస్తాం కదా, ఆ గంధ పొడిని తీసేసుకోవాలి. ఇలా గంధ పొడిని ఈ సాంబ్రాణి కడ్డీ పౌడర్ రెండింటిని పప్పుగుత్తో కానీ ఇట్లాగూ గుండ్రాయితో దేనితోనే సరే అండి మొత్తం రెండు కలిసే విధంగా మన ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా విధంగా దంచేసుకోవాలి. ఇలా దంచడం వల్ల ఈ రెండు బాగా కలిసిపోతాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిసిపోతాయి. ఇలా కలిసిపోయిన దాన్ని ఇలా చిన్న చిన్న డబ్బాలో కానీ లేదంటే చిన్న గ్లాసులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ గ్లాసులో వాటిలన్నా వేసుకోవచ్చు. ఇలా తీసేసుకున్నాక దీనిపైన ఈ డబ్బా పైన న్యూస్ పేపర్ పెట్టేసి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేయాలి. ఇలా న్యూస్ పేపర్ కాకపోయినా డ్రెస్ పేపర్ ఉంటుంది కదా, అలాంటిదైనా పెట్టుకోవచ్చు. ఇలా రెండిటికి ఈ విధంగా నేను న్యూస్ పేపర్ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసానండి, ఈ పేపరు కదలకుండా ఉండటానికి. ఆ తర్వాత దీన్ని చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి పేపర్కి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్న సన్న హోల్స్ చేసేసుకోవాలి. అలా హోల్స్ చేసుకున్న తర్వాత ఇలా షెల్ఫ్లో అండి మనం బట్టల అర్మార్లో ఈ విధంగా పెట్టేసుకోవచ్చు షెల్ఫ్లో. అప్పుడు మనం డోర్ తీసినా కానీ మంచి స్మెల్ వస్తుంది, ముక్కాసన అనేది ఏమాత్రం రాదండి. మనం ఊరెళ్ళేటప్పుడు ఇలా విండోస్లో కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. వర్షాకాలం ముక్కాసన వచ్చినప్పుడైనా సరే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇలా హాల్లో కానీ ఎక్కడైనా సరేనండి ఇలా అక్కడక్కడ పెట్టేసుకోవచ్చు. ఇలా బాత్రూంలో కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మన ఇల్లు అనేది మంచి స్మెల్తో వస్తుందండి. ఆ తర్వాత ఇంకో పద్ధతిలో కూడా ఇలాగూ మనం కలిపినటువంటి మిశ్రమాన్ని ఇలా టిష్యూ పేపర్లో పెట్టేసేసి ఈ విధంగా పొట్లం కట్టేసుకోవాలి. వీడియో చూపిస్తాను చూసారు కదా, ఈ విధంగా పొట్లం కట్టేసుకోవాలి. దీన్ని ఈ సూదితోటి చిన్న చిన్న హోల్స్ చేసేసుకోవాలండి. ఇలా టిష్యూ పేపర్లో కాకపోయినా ఇలా కవరు గట్టిగా ఉంటుంది కదా, అలాంటి కవర్లో కూడా ఈ మిశ్రమాన్ని తీసేసుకోవాలి. ఇలా కవర్ పెద్దగా ఉందని ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి నేను ఇలా పిన్ కొట్టేస్తున్నాను. ఇలాంటి కవర్లు కూడా మనము చిన్న చిన్న హోల్స్ చేసేసుకోవాలండి. దీనికి కూడా ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని మనము హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చండి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని మరి జిప్పేసుకోవచ్చు. మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. హ్యాండ్ బ్యాగ్ వాడకుండా ఉన్నప్పుడు కూడా ఇలాంటి పెట్టడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. మన హ్యాండ్ బ్యాగ్లో ఎన్ని అరలు ఉంటాయో వాటిలో పెట్టేసేసుకోవచ్చు.
ఇలా పెద్ద హ్యాండ్ బ్యాగ్లో, చిన్న హ్యాండ్ బ్యాగ్ కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళేటువంటి బ్యాగుల్లో కానీ పెట్టేసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.